హాయ్ అండి, welcome to J D clothes and readymades. చూడండి, ఇవాళ వీడియోలో బటర్ఫ్లై శారీస్ అండి. సిరోజ్కి స్టోన్ వస్తుంది, వర్క్ చాలా బాగుంటుందండి. స్మూత్ అండ్ లైట్ వెయిట్ అండి. బటర్ఫ్లై డిజైన్స్ అండి ఇవన్నీ. చాలా బాగుంటుంది వర్క్ అయితే. చూడండి, చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి వర్క్ అనేది. కట్ వర్క్ వస్తుంది చూడండి. కుచ్చిల పాటు ఇలా వస్తుందండి, హాఫ్ వస్తుంది కుచ్చిల పాటుకి. చాలా బాగుంటుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. శారీ అంతా వర్క్ వస్తుందండి చూడండి ఇలాగా కుచ్చిల పట్టు. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. చాలా బాగుంటుందండి. బటర్ఫ్లై డిజైన్ అండి శారీ అంతా. సిరోజ్కి స్టోన్ అనేది వర్క్ వస్తుందండి మొత్తం అంతా. మనం ఇచ్చేది సింగిల్ సింగిల్ పీసు హోల్సేల్ ప్రైస్కి సింగిల్ పీస్ అనేది ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్కే సింగిల్ పీస్ అనేది మేము కొరియర్ చేస్తామండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. అదైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది ఒక కలర్. స్క్రీన్ షాట్ అయితే క్లారిటీగా పెట్టాలండి. Only four fifty free shipping. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Only four fifty free shipping అండి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. Only four fifty free shipping. Okay friends, bye.